హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా చారు. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే కడుపు నిండా అన్నం తినేయచ్చండి, అంత బాగుంటుంది టేస్టీగా. ఎలా చేసుకోవాలనో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియోని క్లిక్ చేయకుండా చివరిదాకా చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. ఏం కూరగాయలు లేనప్పుడు మనం దీన్ని అప్పటికప్పుడు పది నిమిషాల్లో చేసి ఇంట్లో వాళ్ళకు సర్వ్ చేయచ్చు, అంత బాగుంటుందండి. ఇంకో బుక్క ఎక్కువ తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఎలా చేసిందన్నది వీడియోలోకి వెళ్ళి వీడియోని క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఎలా చేసిందన్నది మనం చూసేద్దాం ఇప్పుడు. చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, మనకు అన్నం తింటుంటే అమృతం లాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ దాకా ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, అట్లనే ఒక స్పూన్ దాకా మిరియాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకొని వీటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అట్లా స్టవ్ని చిమ్ములో పెట్టుకొని వీటిని కొంచెం వేంపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అవి పూర్తిగా చల్లారినాక మనం మిక్సీ పట్టుకోవాలి. ఆలోపు మనం టమాటాలు ఒక ఐదు తీసుకోండి, సరిపోతాయండి. వీటిని కట్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టుకుందాం. కొన్ని ఎల్లిపాయలు వేసుకోండి. అట్లనే వేసుకొని దాన్ని ఒకసారి బరకగా పట్టుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్ దాకా నువ్వులు వేసుకోండి. మీరు ఫస్ట్ వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు నువ్వులు వేసుకున్నాక ఒకసారి మళ్ళీ పట్టుకొని దాన్ని మనం ఒక చిన్న గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. చూడండి అట్లా. ఇప్పుడు అందులోనే మనం టమాటాస్తో మిక్స్ చేసుకోవాలి. టమాటాలు కొంచెం పండినవి తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దాని సుధా ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పట్టుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాక దాన్ని పక్కకు ఉంచుకొని ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి మనం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగినాక మనం ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు వేసుకొని మనకు పోపు అంత తెగినాక ఇప్పుడు ఒక ఉల్లిపాయ చిన్న కట్ చేసి వేసుకోవాలి. అట్లనే రెండు పచ్చిమిర్చి చిన్న కట్ చేసి వేసుకోండి. అంటే పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు తొక్క రెమ్మేసుకోండి. వేసుకున్నాక అదంతా వేగాలి మనకు. ఇప్పుడు అది వేగినాక అట్లనే ఒక హాఫ్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అది కొంచెం ఫ్రై కావాలి. అయినాక ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకొని మనం పోపు అంతా చక్కగా వేగాలి. చూడండి, మనకు పోపు అంతా వేగింది కదా. ఇప్పుడు మనం ఫస్ట్ పట్టుకున్న ధనియాలది, జీలకర్రది అవి పొడి ఉంది కదా, దాన్ని మనం పోపులో వేసుకొని ఒక నిమిషం సేపు ఫ్రై చేసుకోవాలి.
అదంతా పోపులో కొంచెం వేగాలి, అప్పుడే టేస్టీగా ఉంటుందండి. చూడండి మనకు అది వేగింది కదా. ఇప్పుడు మనం దాంట్లో చూడండి అట్లా వేగాలి, మనకు అది పచ్చివాసన లేకుండా మంచిగా వేగాలి. ఇప్పుడు మనం అందులోకి మనం పట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకోవాలి. టమాటా పేస్ట్ వేసుకున్నాక అంతొక్కసారి కలుపుకోండి. ఈ టమాటా చారు ఇలా ఒక్కసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు ఏ కర్రీతో పని లేకుండానే కడుపు నిండా అన్నం తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు దాన్ని అంతా కలుపుకొని మనం క్యాప్ పెట్టేసి ఒక థర్టీ సెకండ్లు అట్లా వదిలేయండి. ఇప్పుడు ఒక చిన్న రెమ్మ చింతపండుది మన చిన్న ఉసిరికాయ సైజ్ అంతా తీసుకోండి అంతే. మనకు ఆల్రెడీ టమాటా పుల్లగా ఉంటుంది కాబట్టి ఎక్కువ పట్టదు. కొంచెం ఒక చిన్న నిమ్మకాయ చిన్న ఉసిరికాయ సైజ్ అంతా వేసుకోండి అంతే. రెండు రెమ్మలు వేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు దాన్ని మనం రసం తీసి రెడీగా ఉంచుకోవాలి. మనకు టమాటా అంతా ఉడికినాక ఇప్పుడు ఒక స్పూన్ దాకా కారం వేసుకోండి, ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. అంటే మీ రుచికి తగ్గట్టు కారానికి తగ్గట్టు వేసుకోండి. వేసుకున్నాక అంతొక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళొకసారి క్యాప్ పెట్టి మళ్ళొక నిమిషం సేపు అట్లా ఉడికినాక మనకు చూడండి అట్లా తయారవుతుంది. ఇప్పుడు మనం చింతపండు రసం వేసుకోవాలి. వేసుకున్నాక అంతొక్కసారి కలపాలి. చూడండి మనకు అట్లా కొంచెం ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అవుతుంది కదా, అప్పుడు మనకు గ్రేవీ అన్నది ఉడికినట్టు. చూడండి గ్రేవీ అంతా అట్లా ఉడకాలి. ఇప్పుడు మనం గ్రేవీకి సరిపోను వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఒక గ్లాసున్నర వేసుకున్నా అండి. మీరు మీరు తీసుకున్న టమాటాలు బట్టి గ్రేవీని చూసి అడ్జస్ట్ చేసుకోండి. చూడండి అట్లుంటే సరిపోతుంది. ఇప్పుడు దానికి క్యాప్ పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు దాన్ని ఉడికించుకోవాలి.
చూడండి, మనకు పులుసు అంతా మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు నేను అది వచ్చి సాంబార్ పొడి అండి, ఒక స్పూన్ వేసుకున్న. సాంబార్ పొడి లేకపోతే జీలకర్ర పొడి కానీ కొంచెం గరం మసాలా అయితే హాఫ్ స్పూన్ వేసుకోండి. అట్లనే కొంచెం కొత్తిమీర చిన్న కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని అంత ఒక్కసారి కలుపుకుంటే మనకు రెడీ అండి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. మనకు టమాటా చారు రెడీ అండి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నదో, సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు దాన్ని మీరు అందులో ఉంచుకున్నా పర్లేదు, వేరే బౌల్లోకు సర్వింగ్ లెక్క చేసుకున్నా పర్లేదు. చూడండి, మనకు చల్లారి అట్లా చిక్కగా ఉంటుంది కొంచెం, చాలా సూపర్గా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి వెళ్తుందండి. సపోర్ట్ చేసి ఒక లైక్ ఇవ్వండి. చూడండి, సూపర్ టేస్ట్తో ఉంటుందండి. అన్నంలో తింటుంటే మనకు ఇంకో బుక్ ఎక్కువ తినాలనిపిస్తుంది, అంత సూపర్గా.